ఏమో ఫీజు రియంబర్స్మెంట్, మూడోది ఆరోగ్యశ్రీ, నాలుగోది వచ్చేటప్పటికి ఆ వీళ్ళకి ఇచ్చేటటువంటి డబ్బులు
అవును. హ్మ్.
ఇది 108 వాటికి. ఇవి నాలుగు కూడా అతనికి లైఫ్లో ఫిక్స్ అయిపోయినాయి.
హ్మ్.
ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని అతని అభిమానులు చేసినాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ స్టేజ్ jagan మళ్ళీ ఏం ఆలోచిస్తాడో చూడాలి.
2 ఏళ్ళు నిజంగా జనంలో ఉంటే చాలా వరకు టాపిక్స్ డైవర్ట్ అవుతాయా? వైసీపీ మీద వచ్చిన వ్యతిరేకత కానీ కొన్ని కొన్ని అంశాలు.
బేసిక్గా ఒకటి చర్చ వీళ్ళ మీడియా ఎప్పుడు చేసే చేస్తానే ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే నాకున్న అవగాహన మేరకు jagan ఒకటి ఈ అనర్హత వేటు నుంచి తప్పించుకోవడం, రెండవది జనంలో మమేకమవుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఏముంది, వీకెండ్ అయితే అటు వెళ్ళాలి అన్న ఫీలింగ్ ఉంటుంది.
అది. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ ఫీలింగ్ ఉండదు కదా జనంలో ఉన్నప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అదే ఒక రకంగా చెప్పాలంటే ఆకలిగా ఉన్న పులిలా అంటాడు.
అది. హ్మ్.
జనాలు చూస్తే కానీ కడుపు నిండదు అతనికి.
అది. జనంలో ఉండాలి. హ్మ్.
జనంలో ఉండాలి, జనం నిండా ఉండాలి, జనం చుట్టూ ఉండాలి, చేతులు పట్టుకోవడానికి అంటుకోవడానికి ఎగబడుతుండాలి, పిల్లల పేర్లు పెట్టించుకోవాలి.
అది. హ్మ్. హ్మ్. అది.
ఇది అతని యాటిట్యూడ్.
హ్మ్. అవును. అవును.
కాబట్టి అది వస్తే అదే సంపూర్ణ భోజనం, మృష్టాన్న భోజనం అని.
హ్మ్. అదే. అదే. రైట్.
మేబీ దానికోసం తపన పడుతుంటాడు.
హ్మ్. అంతే. రైట్. చూద్దాం.